Guntur నగరంలో స్థానిక సమస్యల పరిష్కారం కోసం నగరపాలక సంస్థలో చేపట్టే డైల్ your commissioner పీజీఆర్ఎస్ లో ప్రజలు ఇస్తున్న అర్జీలను బాధ్యతగా అధికారులు సమగ్రంగా పరిశీలించి శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్ స్పష్టం చేశారు. సోమవారం నగరపాలక సంస్థ కమిషనర్ ఛాంబర్లో డైల్ your commissioner council హాల్లో పీజీఆర్ఎస్ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత డైల్ your commissioner ద్వారా ప్రజల నుంచి అందిన 18 ఫిర్యాదులు తీసుకుని అధికారులతో మాట్లాడుతూ ప్రజల నుండి అందే అర్జీల్లో తక్షణ పరిష్కారం చేయగలిగినవి వేరువేరుగా లిస్టు తయారు చేయాలన్నారు. డైల్ your commissioner కి అందిన అర్జీల పరిష్కారానికి విభాగాధిపతులే క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లాలన్నారు. అర్జీల పరిష్కార పురోగతిపై కమిషనర్ ఛాంబర్కు ఎప్పటికప్పుడు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అనంతరం కౌన్సిల్ సమావేశ మందిరంలో పీజీఆర్ఎస్ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి అర్జీలు తీసుకుని అధికారులతో మాట్లాడుతూ పీజీఆర్ఎస్ లో ప్రజలు ఇస్తున్న అర్జీలను సమగ్రంగా పరిష్కారం చేయాలని, ఆయా అర్జీలను ర్యాండమ్ గా క్షేత్రస్థాయి పరిశీలన చేస్తామన్నారు.